నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాధికార అభివృద్ధి సంస్థ ఏపీసీఆర్డిఏ కార్యాలయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు, పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు పాల్గొన్నారు. రాజధానిలో రైతులు అన్ని గ్రామాల నుంచి కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అమరావతిలో CRDA కార్యాలయం బిల్డింగ్స్ ప్రాంగణం మనం చూస్తున్నాం. ఇది దాదాపుగా ఆరు ఎకరాల స్థలంలో ఏర్పాటు చేశారు. ఇటువైపు కొత్తగా కాన్ఫరెన్స్ హాల్ బిల్డింగ్ల నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది. ఈ చివరిది ఒకటి బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేయాల్సి ఉంది, కొద్దిగా పనులు ఉన్నాయి. అటువైపుగా ఆ నిర్మాణ పనులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం చేశారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో మొట్టమొదటిసారిగా ప్రారంభించిన ప్రభుత్వ కార్యాలయం రాజధాని ప్రాధికార అభివృద్ధి సంస్థ ఏపీసీఆర్డీఏ కార్యాలయం అనే చెప్పవచ్చు. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అమరావతి రైతుల ఆందోళన కృషి ఫలితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ అనుకూలంగా మధ్య మార్గంలో ఉండే విధంగా అమరావతి నగరంలో గుంటూరు, విజయవాడ, మంగళగిరి సమీపంలో అమరావతి నగరంలో ఈ విధంగా ప్రభుత్వ కార్యాలయం ఏర్పాటు చేయటం ఎంతో సంతోషంగా ఉందని అమరావతి రైతులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. చూడండి, ఇవన్నీ కాన్ఫరెన్స్ హాళ్ళు. A P seed access road అనమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా ఈ రోడ్ని దొండపాడు నుంచి వస్తుంది ఈ రోడ్డు, డైరెక్ట్గా మనం చివరికి వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఈ రోడ్డు అటుగా కలుస్తుంది, ఎన్హెచ్ పదహారుకి లింకు కలుపుతారనమాట. అంటే ఉండవల్లి దగ్గర కలుస్తుంది అనమాట ఈ రోడ్డు. ఈ రోడ్డు శివారు ప్రాంతంలో కూడా ఉండవల్లి సమీపంలో ఈ రోడ్డుకి అభివృద్ధి పనులు కూడా చేపట్టారు. ఆ పనులు కూడా అటేపు జరుగుతున్నాయి. యూటిలిటీ డ్రగ్స్, మంచినీటి సౌకర్యం, పైపుల నిర్మాణం ఇవన్నీ కూడా ఏపీసీఆర్డిఏ వారు ఈ త్రీ రోడ్లో అభివృద్ధి దిశగా పనులు చేస్తున్నారు. మీటింగ్ హాల్స్ అన్నమాట ఇవన్నీ. Block one, two, three, four ఈ విధంగా ఉంటాయి. మనం బ్లాక్ వన్ చూస్తున్నాం. ఈ బ్లాక్ వన్ కొంచెం పది శాతం పైగా పనులు కావాల్సి ఉంది. అటేపు టూ, త్రీ, ఫోర్ పనులు పూర్తి అయిపోయినాయి. ఇక్కడ ఫ్లోర్ నిర్మాణం అయిపోయింది. ఈ విధంగా సిమెంటు రాళ్ళు అతుకుతున్నారనమాట.
ఒక వారం రోజుల్లో ఇక్కడ ఈ పనులు కూడా పూర్తి అవుతాయని చెప్తున్నారు. రెండు మూడు నాలుగు ఆ మూడు కాన్ఫరెన్స్ హాళ్ళు పూర్తి చేశారు. వీటిల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభోత్సవం కూడా చేశారు. CRDA పరిధిలో ఈ కార్యాలయాలన్నీ పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న రాజధానిలో ఈ విధంగా మొట్టమొదటిసారిగా రాష్ట్ర కార్యాలయంగా, రాష్ట్రం మొత్తం నడిపే కార్యాలయంగా, అమరావతి రాజధానిని కూడా నడిపే కార్యాలయంగా ఏపీ CRDA పనిచేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ మహిళా రైతులు కూడా చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు విజయవాడ నుంచే CRDA కార్యాలయం కార్యకలాపాలు సాగించింది. ఇక ఉద్యోగులు అందరూ కూడా ఇక్కడ అమరావతి రాజధాని ఉంటే హెచ్ఓడీలు అందరూ కూడా సచివాలయం సమీపంలో ఉంది, హైకోర్టు సమీపంలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి వారి పనులు ప్రారంభిస్తారనమాట. చూడండి, చక్కని గ్రీనరీ ఏర్పాటు చేశారు. ఈ బ్లాక్ కాన్ఫరెన్స్ హాలు, సమావేశ మందిరాలు ఏపీ CRDA పరిధిలో ఈ కార్యాలయాలన్నీ పనిచేస్తూ ఉంటాయి. గ్రీన్ సిటీగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఈ చక్కని చెట్లను పెంచాలనే ఉద్దేశంతో ప్రతి కార్యాలయానికి కూడా సమీపంలో ఎంట్రన్స్లో ఈ విధంగా గ్రీనరీ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ చాలామంది అభిమానులు, రాజధాని రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏదైనా సరే ఒక గ్రీన్ హబ్గా, హైడ్రోజన్ హబ్గా అమరావతి రాజధానిని గ్రీన్ సిటీగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంగా, దిశగా ఈ విధంగా సుందర నందనవనంగా ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, చాలా చూస్తానికి చాలా సుందరంగా, సుమనోహరంగా కూడా కనిపిస్తుంది. చాలా నీట్గా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా కొంచెం ఒక పది శాతం పనులు ఉన్నాయి లోపల. ఆ పనులు కూడా పూర్తి అయితే దాదాపుగా ఈ కార్యాలయాలన్నీ ప్రారంభోత్సవం చేశారు. సీఎం గారు రెండు కార్యాలయాలకి ప్రారంభోత్సవం చేశారు. ఇంకా రెండు కార్యాలయాల్లో కొద్దిగా పది శాతం వరకు పనులు ఉన్నాయని చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్ సమీపంలో, CRDA కార్యాలయం సమీపంలో ఈ కార్యాలయాలు మనం చూస్తున్నాం. లైటింగ్ ఏర్పాటు కూడా చేశారు చూడండి. చక్కని గ్రీనరీ ఏర్పాటు చేయడం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పవచ్చు. ఎందుకంటే రాజధాని రైతులు భూములతో ఈ విధంగా అభివృద్ధి చేయడం ఎంతో సంతోషంగా ఉందని కూడా చెప్తున్నారు. ఇదే విధంగా రాజధాని రైతులకి కౌలు అమౌంట్ కూడా బ్యాంకులు వేశారని కూడా చెప్తున్నారు. పెండింగ్లో ఉన్న కౌలు అమౌంట్ను కూడా వారి వారి బ్యాంకు ఖాతాల్లో వేశారని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. ఈ దిశగా అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు కూడా త్వరితగతిన అభివృద్ధి చెందుతాయని చెప్తున్నారు. రాయపూడి శివారు ప్రాంతంలో సీడ్ యాక్సెస్ రోడ్లో ఏపీ సిఆర్డిఏ కార్యాలయం భవనాలు మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా సిఆర్డిఏ కార్యాలయం పరిధిలోనే పనిచేస్తాయి అన్నమాట. రాష్ట్ర స్థాయి కార్యాలయాలు ఇక్కడ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. సిఆర్డిఏ కార్యాలయంలో కమాండ్ కంట్రోల్ రూమ్ ఉంటుంది, క్యాంటీన్ ఉంటుంది. పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు పనిచేస్తారు. హెచ్ఓడీలు కూడా కొందరు అక్కడ ఉంటారు. సిఆర్డీకి సంబంధించిన అన్ని విభాగాలు సిఆర్డిఏ కార్యాలయంలో పనిచేస్తాయి అన్నమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో సిఆర్డిఏ బిల్డింగ్స్ మనం చూస్తున్నాం. ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా సిఆర్డిఏ పరిధిలో ఉంటాయి అన్నమాట. కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా సిఆర్డిఏ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ విధంగా బయట ప్రత్యేకమైన పార్కింగ్ వసతి ఏర్పాటు చేశారు. లోపల కూడా సిఆర్డిఏ కార్యాలయానికి ఏడు అంతస్తుల బిల్డింగు, అన్ని వసతులు కల్పించారు. సమావేశ మందిరం కూడా లోపల ఉంటుంది. ఏదో సరే అత్యాధునిక హంగులతో గతంలో ఎప్పుడూ చూడని విధంగా అమరావతి రాజధానిలో సిఆర్డిఏ కార్యాలయం ఏ ఆకారం అంటే అమరావతిని స్ఫురింపజేసే విధంగా ఏ ఆకారంలో మనం చూడవచ్చు అన్నమాట. అది కూడా ప్రజల మద్దతుతో, ప్రజల అభిమానంతో, ప్రజలిచ్చిన సలహాతోనే సిఆర్డిఏ కార్యాలయం నిర్మించారని కూడా తెలియజేస్తున్నారు. ఆన్లైన్లో ప్రజలు మీకు నచ్చిన అంశాన్ని, మీకు నచ్చిన డిజైన్ని డిక్లేర్ చేయమని ఆన్లైన్లో పెట్టారు. ఆ దిశగా ఎక్కువ మంది రైతులు, ప్రజలు కావలసిన డిజైన్ ఇక్కడ ఏర్పాటు చేశారన్నమాట. అది సిఆర్డిఏ కార్యాలయం ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. నిత్యం పనులు చేస్తూ ఉంటారన్నమాట ఇక్కడ సిఆర్డిఏ అధికారులు. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్, సిఆర్డిఏ ఇవన్నీ కూడా ఈ గ్రీనరీ గురించి, కార్యాలయం గురించి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అమరావతి విశేషాల గురించి, రాజధాని అంశాల గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. అమరావతి అభివృద్ధి గురించి, రాష్ట్ర రాజధానిగా దేశంలోనే ఒక కొత్త రాజధానికి శ్రీకారం చుట్టిన చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానానికి రూపకల్పనగా సిఆర్డిఏ కార్యాలయం మనం చూడొచ్చు. అన్ని వసతులు, ఆధునిక వసతులు చూడండి. కార్యాలయాలు కూడా సిఆర్డిఏ కార్యాలయాన్ని పరిధిలోనే వస్తాయి. సీఎం గారు ప్రారంభం చేశారు మొన్న. బ్లాక్ టూ ఇది, block two, block three, block four, block వన్లో కొద్దిగా పనులు ఉన్నాయి. ఆ పనులు కూడా పూర్తి అయిపోతే ఆ కార్యాలయం కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఈ ప్రక్కనే మనం చూసేది సీడ్ యాక్సెస్ రోడ్డు అనమాట. దొండపాడు నుంచి ఉండవల్లి దాకా వెళ్ళిపోయే సీడ్ యాక్సెస్ రోడ్డు, ఆరు లైన్ల రహదారి అది. సీడ్ యాక్సెస్ రోడ్డు సమీప ప్రాంతంలో కూడా యూటిలిటీ డ్రగ్స్ పనులు కూడా వేగవంతం చేశారని చెప్పాలి.
త్రాగునీటి లైన్ కూడా పనులు చేపట్టారు. ఏదైనా సరే ఈ త్రీ రోడ్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు మరింత ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పాలి. అభివృద్ధి దిశగా ఏపీసీఆర్డీఏ కార్యాలయం ఉందని చెప్పొచ్చు. ఒకవైపు కార్యాలయాలు ప్రారంభోత్సవం చేస్తూనే మరొకవైపు రోడ్డుల్ని విస్తరణ దిశగా మరింతగా ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పొచ్చు. అంటే అన్ని గ్రామాల్లో కూడా ఒక్కసారిగా అభివృద్ధి చెందే దిశగా ప్రతి గ్రామానికి ప్రత్యేకత ఉండే విధంగా కూడా ఈ విధంగా నవనగరాలు ఆవిర్భవించే దిశగా ఏపీసీఆర్డీఏ వారు ముందుకెళ్తున్నారని చెప్పాలి. ముఖ్యంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ప్రత్యేకంగా ఏపీసీఆర్డీఏని ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ పనుల తీరు గురించి సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా తెనాలి శ్రావణ్ కుమార్ గారు కూడా అప్పుడప్పుడు సిఆర్డీఏ కార్యాలయానికి వచ్చి పనుల్ని పర్యవేక్షణ చేస్తున్నారు. ఏదైనా సరే ఇక్కడ కార్యకలాపాలన్నిటి మీద కూడా గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఈ రాజధానిని మరింత అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్లాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూచించారన్నమాట. ఈ దిశగా పెమ్మసాని గారు కూడా ఏపీ రాజధానికి మరిన్ని నిధులు తెచ్చే దిశగా పనులు త్వరితగతిగా అయ్యే విధంగా చూసేందుకు కృషి చేయాలని కూడా ఇక్కడ రైతులు కోరుతున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కృషి ఫలితంగానే అమరావతి రాజ రాజధాని రైతుల సహకారంతో మరింత ముందుకెళ్లే విధంగా ప్రగతి పథంలో రాష్ట్రం పయనించేందుకు ఇలాంటి కార్యాలయాలు ఎంతో సహకరిస్తాయని కూడా ఇక్కడ చాలామంది మహిళలు కూడా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఏపీసీఆర్డీఏ కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్ ఇక్కడ కొంచెం పని ఉంది. ఈ పని కూడా పూర్తి అయిపోతే ఈ కార్యాలయాన్ని కూడా ప్రారంభం చేస్తారు. పెద్ద పార్కింగ్ కూడా ఉంది చూడండి. సిఆర్డీఏ కార్యాలయం ముందు పెద్ద పార్కింగు, చాలా వాహనాలు కూడా పెట్టుకోవచ్చు. అటువైపుగా సీడ్ యాక్సెస్ రోడ్డు, అటుగా దొండపాడు వెళ్ళిపోవచ్చు, ఇటు వెలగపూడి వెళ్ళిపోవచ్చు, ఇటువైపు తాళ్ళాయపాలెం. ఈ విధంగా అన్ని గ్రామాలకి మధ్య మార్గంగా ఈ త్రీ రోడ్లో సీడ్ యాక్సెస్ రోడ్ని పక్కనే సిఆర్డీఏ కార్యాలయం ఏర్పాటు చేశారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. ఇటు సిఆర్డీఏ కార్యాలయం, సీడ్ యాక్సెస్ రోడ్డు, అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం.